మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో చేతివృత్తిదారుల యొక్క పరిస్థితి చాలా దారుణంగా ఉంది. వాస్తవానికి అయితే పోయింది. మళ్ళీ కొన్ని జిల్లాల్లో ఇంకా కొంత కమిటీలు ఏర్పాటు చేసినా అంత స్పందన రాలేదు. ఖచ్చితంగా అంత మనం ఆ రోజున పదమూడు జిల్లాల్లో తిరిగి ఒక మహాసభ పెట్టుకున్నాం. మహాసభ పెట్టుకున్న తర్వాత మళ్ళా ఉన్నంత మేరకు కొన్ని జిల్లాల్లో ఇప్పుడు నా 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 పరిచయం చేసుకోవాలి. నా పేరు రామాంజనేయులు, కె రామాంజనేయులు. నేను ఉమ్మడి కర్నూలు జిల్లా సిపిఐ కార్యదర్శిగా పది సంవత్సరాలు పనిచేశాను. జిల్లా కాంగ్రెస్ చేయాలని చెప్పేసి మరి నాకు ఈ సంఘం యొక్క బాధ్యత అప్పచెప్పారు. అయితే అప్పచెప్పిన తర్వాత.
ఇద్దరేమో పెయింటర్
మీరు చెప్పండి, మీరు చెప్పండి. ప్రసాద్ గారు
కార్పెంటర్. బాగా బాగున్నాయండి. కొండ మీద దేవత చాలా ఆనందంగా ఉంది.
మీ పేరు?
పెద్ద నరసింహాచారి పద్దెనిమిదో
ఏ ఊరండి?
bhimavaram.
bhimavaram. అంటే ఏ ఏ వృత్తి, మీరు ఏం చేస్తారు?
కార్పెంటర్. కార్పెంటర్.
కార్పెంటర్.
ఇవాళ చాలా స్పీడ్గా ఉంది.
మండలి తరఫున ఇంకా అలాగే తిరుగుతున్నాం అనుకోండి. ఎదురు బదురు లేకుండా అలాగే పార్టీ పరంగా కానీ వృత్తి పరంగా కానీ సాఫీగా జరుగుతున్నాయి. స్పీడ్గా జరిగే పరిస్థితి ఏం కనపట్టలేదు. అదేవిధంగా ముందుగానే అడ్వాన్స్ అవుతుందని చెప్పి ఏమనుకోవద్దు. గతంలో మన జగన్ ప్రభుత్వంలో పదిహేను వేలు నాయీ బ్రాహ్మణులకి, చాకళ్ళకి, చేతి వృత్తిదారులు టైలరింగ్కి మొత్తం ముగ్గురికి కలిసి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇవ్వడం జరిగింది.
టైలర్ టైలర్లకి
ఇప్పుడు ప్రభుత్వం ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఇస్తున్నారు కదా, మనకు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పని ఉద్దేశం ఉండొచ్చు మాకు కూడా చేతి వృత్తిదారులకి.
అన్ని చేతి వృత్తులకి చేయాలి.
అలాంటిది ఏదైనా అవకాశం వచ్చి ఉంటే మన పార్టీ తరఫున ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అదే కాకుండా ఈ గట్టి బందోబస్తుగా చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పాను. ఇంకో చిన్న ముక్క మాట్లాడేసి వదిలేస్తాను. మన నక్సలైట్లని వాళ్ళని చాలామంది చంపేసినట్టుగానే మన ఉభయ కమ్యూనిస్టులు కూడా చాలా మళ్ళీ మళ్ళీ ఇలాంటి మీటింగులు పెట్టినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఏమైనా చేస్తారేమో అని ఉద్దేశం చొప్పున కనీసం ఉభయ కమ్యూనిస్టులన్నా కలిసి పనిచేస్తే బాగుంటుందేమో అనే సూచన నా అభిప్రాయం ప్రజానాట్య మండలి తరఫున.
మన జిల్లా కుల వృత్తులు సమైక్య తరపున ఈ సదస్సు జరుగుతుంది. వివిధ కుల వృత్తుల్లో చాలామంది జీవిస్తున్నారు. కానీ వారికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సరైన ఆదరణ లేక వాళ్ళ జీవనోపాధాన్ని దెబ్బతీస్తున్నారు. దానికి తోడు వీళ్ళు ఈ కార్పొరేట్ శక్తులు కూడా వచ్చి మరింత ఈ కుల వృత్తుల మీద బతికే వాళ్ళందరినీ కూడా వారి జీవనోపాధిని చాలా దెబ్బతీస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి వీళ్ళకి వివిధ విద్యుత్ సౌ సౌకర్యం కానీ, లేదా వాళ్ళ పిల్లల చదువుల నిమిత్తం కానీ వాళ్ళకి సబ్సిడీ మీద రుణాలు ఇవ్వటం, వాళ్ళని ఆర్థి ఆర్థికంగా బలోపేతం చేయటం, వీటి సమస్యల మీద ఈరోజు ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. దీని ద్వారాగా ఈ జిల్లాలో ఈ కుల వృత్తులు అందరినీ సమీకరించి వీళ్ళ యొక్క ప్రభుత్వం నుంచి రావాల్సిన వివిధ పథకాలని వాళ్ళకి అందజేసి వాళ్ళకి ఈ సంఘం తరఫున సహాయం చేయాలని మేము ఈ రోజుని సదస్సు నిర్వహించడం జరిగింది.
మన పార్టీ జిల్లా కార్యదర్శి కమిటీ భీమారావు గారు, మరి మన చేతివృత్తిదారుల సమాఖ్య ఉమ్మడి జిల్లా కో కన్వీనర్ మన సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కమిటీ సీతారాం ప్రసాద్ గారు, అదేవిధంగా పుష్పకుమార్ గారు మహిళా సమాఖ్య జిల్లా కార్యదర్శి. మరి ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి కామ్రేడ్స్ అందరూ ముందుగా నమస్కారాలు. ఈరోజు మరి మన రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ముప్పై రకాల చేతివృత్తిదారులందరూ కూడా మన రాష్ట్రంలో మరి రకరకాల వృత్తుల్లో వీళ్ళందరూ కూడా సమాజానికి సేవలు అందిస్తూ ఉన్నారు. సరే, వ్యవసాయ రంగానికి అనుబంధంగా, అదేవిధంగా ఉత్పత్తి రంగంలో, మరి సేవా రంగంలో మరి వీరందరూ కూడా చాలా పెద్ద సంఖ్యలో మన విధంగా చెప్పాలంటే ఈ రాష్ట్ర జనాభాలో దాదాపు ఇరవై ఐదు శాతం దాదాపు పైబడే మన రాష్ట్రంలో వీరందరూ కూడా వృత్తిదారులందరూ జీవిస్తూ ఉన్నారు. మరి వీరందరికీ సమాజ అవసరాలు తీరుస్తున్నటువంటి క్రమంలో మరి తరతరాలుగా ఎంతో వృత్తి నైపుణ్యంతో వారు ఈ యొక్క సేవలు అందిస్తున్నప్పటికీ మరి రాను రాను ఈ మారినటువంటి సాంకేతిక యంత్ర పరికరాలు వచ్చినటువంటి నేపథ్యంలో మరి ఎవరైతే సాంప్రదాయంగా వృత్తులు చేసుకుంటా ఉన్నారో ఆ వృత్తుల్ని వాళ్ళు చేసుకోలేనటువంటి పరిస్థితి ఈరోజు చాలా అత్యంత దుర్భరమైన పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం మన సేవా రంగాల్లో పనిచేస్తున్నటువంటి వృత్తి చేసుకున్న వృత్తి రంగాల్లో కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యాపారులు వాళ్ళందరూ కూడా ఈ చేతి వృత్తుల్లోకి జొరబడి మరి మన ఎన్నో సంవత్సరాల నుంచి ఆ వృత్తి పైన ఆధారపడేటువంటి వారందరిని కూడా ఎల్లగొట్టి మరి వారే కబలించి ఆ వృత్తుల్ని స్వాధీనం చేసుకున్నటువంటి ఫలితంగా మరి వారు పూర్తిగా ఈరోజు ఆ వృత్తుల్ని వదిలి ఇతర వ్యాపకాలకి వెళ్ళేటువంటి పరిస్థితి ఈరోజు పెద్ద ఎత్తున కొనసాగుతూ ఉంది. అందుకే అందుకే చేతివృత్తిదారుల సమాఖ్య డిమాండ్ చేస్తున్నది ఏమంటే, ఎవరైతే సాంప్రదాయంగా వృత్తులపైన ఆధారపడి ఇప్పటికీ కూడా ఆ వృత్తి పైన ఎవరైతే మేము ఈ వృత్తిని కొనసాగిస్తామని చెప్పి ఉత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆ వృత్తులకి అవసరమైనటువంటి వృత్తులు కొనసాగించడానికి అవసరమైన ముడి సరుకులు కానీ, కరెంటు సబ్సిడీ కానీ, వారు ఆ వృత్తుల్లో కొనసాగడానికి అవసరమైనటువంటి సబ్సిడీ రుణాలు కానీ, లేదంటే వారికి సంబంధించినటువంటి సామాజిక పెన్షన్లు కానీ, వారిపైన ఆధారపడేటువంటి కుటుంబాల పిల్లలకి వారికి విద్య కానీ, లేదంటే వైద్య సౌకర్యాలు, ఇవన్నీ కూడా ఆ వృత్తిదారులకు అందించిన నాడే ఈ యొక్క ఈ ప్రభుత్వాలు ఇచ్చేటువంటి వాస్తవమైనటువంటి ప్రకటనలు, ఈరోజు అమలు చేస్తున్నటువంటి ఈ వాగ్దానాలన్నీ కూడా అమలు అవుతాయి తప్ప, ఇవి కేవలం ఏదో కాలయాపన చేసి ఓట్లని చేతివృత్తిదారులను ఓటర్లుగా మార్చుకుంటే తప్ప చేయడానికే తప్ప మరొకటి కాదనేటువంటి అంశంలో మనం రాష్ట్ర వ్యాప్తంగా చేతివృత్తిదారులందరినీ కూడా అన్ని జిల్లాల్లో కూడా మన వృత్తిదారులందరూ కూడా వారి సమావేశపరిచి ఆ వృత్తుల్లో ఉన్నటువంటి సమస్యల్ని, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల్ని స్టడీ చేసి ఆ వృత్తిదారుల సమస్యల పైన మనం కార్యక్రమాలు తీసుకొని ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి మన చేతివృత్తిదారుల సమాఖ్య మరి పూనుకోవాలని చెప్పేసి ఉద్దేశంతోనే మనం అన్ని జిల్లాల్లో కూడా మనం ఈ సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం.
ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ ముందుగా నమస్కారం. ఇవాళ చేతి వృత్తులు అంటే పూర్వం కుల వృత్తులు, ఇవాళ కులంతో కాకుండా ఇవాళ జీవనోపాధికి సంబంధించినటువంటి చేతి వృత్తులు అనేటువంటివి చాలా ప్రధానమైనటువంటి దేశంలో సగం మందికి ఉపాధిని కల్పించేటువంటి వృత్తులుగా ఉన్నటువంటివి ఇవి రోజు రోజు కనుమరుగైపోతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ చేతి వృత్తులు కనుమరుగైపోతూ ఉన్న ప్రభుత్వాలు వీటిని ఆదుకొని వీటిని బలోపేతం చేసేదానికోసం వాళ్ళ ప్రభుత్వాల నుంచి సరైనటువంటి సహకారం అందనటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇలాగా ప్రభుత్వాలు ఎన్నికల సందర్భంలో మళ్ళీ అధికారం రావడం కోసం వాళ్ళు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి దాన్ని అమలు జరుపుతున్నటువంటి క్రమంలో ఇవాళ చేతి వృత్తులు మరుగున పడిపోతున్నటువంటి చేతి వృత్తులు వాళ్ళకు కూడా ప్రభుత్వం చేయూతిచ్చి ఆదుకోవాలనే దానిపైన మన పెద్ద ఎత్తున ఈ సంఘాలను బలోపేతం చేసి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఒక ఆందోళన బాట పట్టడం ఒక కారణంగా లేకపోతే ఒక ఉద్యమాల్ని రూపకల్పన చేసుకోవడం ద్వారా ఐక్యంగా మనం ఉద్యమించడం ద్వారా మన చేతి వృత్తుల్ని మనం కాపాడుకోగలగడానికి, మన యొక్క ఉపాధిని మరింత మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ఈ జిల్లాలో ఈ చేతి వృత్తిదారుల సంఘాన్ని బలోపేతం చేసేదానికోసం ఇవాళ కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో ఈ సంఘాన్ని జిల్లాలో బలోపేతం చేసి వీరి యొక్క స్థాయిని పెంచేదానికోసం, వీరి యొక్క సమస్యలు పరిష్కారం చేసేదానికోసం మనం అందరం కూడా ఒక యూనియన్గా ఐక్యంగా భవిష్యత్తులో మన ప్రభుత్వం ముందుకు తీసుకెళ్ళి ఒక పోరాట కార్యాచరణ రూపొందించుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి భావిస్తూ ఉన్నాం. ఈ సంఘాన్ని బలోపేతం చేసే దాంట్లో మేము పూర్తి స్థాయిలో మా పక్క కృషి మేము చేస్తాం. దీన్ని ప్రతి మండల స్థాయిలో కూడా మనం దీన్ని తీసుకెళ్ళి జిల్లాలో ఒక బలమైనటువంటి ఉద్యమ నిర్మాణానికి చేతివృత్తిదారులు అందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి మనం చేస్తాం.
మిత్రులారా, మన చేతి వృత్తిదారులకు సంఘానికి సంబంధించి మరి వాళ్ళ రామాంజనేయులు గారు చెప్పినట్టు దగ్గర దగ్గర తొంభై చేతి వృత్తులు ఉన్నాయి. అలాగే మన జిల్లాలో బాగా మరి ప్రధానమైన వృత్తుల్లో మత్స్యకారులు, రజక, అలాగే గీత, నేత, కమ్మరి, కుమ్మరి, ఇవి దాంతోపాటు క్షౌర, ఇలాగా దగ్గర దగ్గర ఒక పది పదిహేను వృత్తులు బాగా మనకి పాపులర్ ఈ జిల్లాలో పనిచేస్తూ ఉన్నారు. మనం ఈ వృత్తిదారులందరినీ కూడా సమీకరించి వారికి ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి రాయితీలు కానీ, అలాగే వారు మనకి ప్రభుత్వం ప్రకటించిన ఎన్నికల్లో ప్రకటించినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం సాధించుకోవటానికి మనం కృషి చేస్తున్నటువంటి అవసరం ఉంది. దాన్ని బలోపేతం చేయడం ద్వారా దాన్ని సాధించడానికి మన సంఘాన్ని ఇప్పుడు మనం సదస్సుగా ఏర్పాటు చేస్తున్నా కానీ భవిష్యత్తులో ఒక మంచి జిల్లా మహాసభ జరుపుకొని ఒక మంచి సంఘంగా తీర్చిదిద్ది ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకునేలాగా మనం అందరం కృషి చేయడానికి ముందుకు రావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు చేతి వృత్తిదారుల జిల్లా సదస్సు జరుగుతుంది. మరి చేతి వృత్తిదారులంతా ఒక సంఘంగా ఏర్పడి మన సమస్యల కోసం పోరాటం చేస్తే తప్పకుండా ప్రభుత్వం నుండి మన సబ్సిడీలు కానీ మనకు రావాల్సిన మరి అలాగే ఆటో డ్రైవర్లకి వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం పథకాలను ఇస్తున్నారు. అలాగే మన చేతి వృత్తిదారులకు కూడా ప్రభుత్వం స్పందించి సహాయం చేస్తే కనుక చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే ముఖ్యంగా కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉంటాయి. మహిళలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. చేతి వృత్తిదారులు జీవనోపాధి కోల్పోవడం వల్ల మహిళలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులేమి రాకుండా ఉండాలంటే ప్రభుత్వం ఆదుకోవాలి. మన ఈ సమైక్యను ముందుకు తీసుకెళ్ళి ఇది దీని ద్వారా మనం భవిష్యత్తులో పోరాటాలు చేసి మనకు రావాల్సిన అన్ని సబ్సిడీలను పొందుకొని మరి మంచిగా ముందుకు వెళ్ళడానికి ఈ సదస్సు ఉపయోగపడుతుందని భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.